రజనీకాంత్ భారతీయ చలనచిత్ర నటుడు, నిర్మాత, రచయిత. ఆయన అసలు పేరు శివాజీరావు గైక్వాడ్. ఈయన ప్రధానంగా తమిళ చిత్రాల్లో నటిస్తాడు. అక్కడ ఆయన్ను సూపర్ స్టార్ తలైవర్ అనే అభిమానంతో పిలుచుకుంటారు. భారతీయ చలనచిత్ర చరిత్రలో అత్యంత ప్రాచుర్యం కలిగిన విజయవంతమైన దక్షిణాది నటుడిగా గుర్తింపు పొందాడు. చిత్రాల్లో ఆయన పలికే సంభాషణలు, ప్రత్యేకమైన శైలి దక్షిణాది ప్రేక్షకుల్లో ఆయనకు ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించి పెట్టాయి. సుమారు యాభై సంవత్సరాలకు పైగా సాగుతున్న ఆయన ప్రస్థానంలో అన్ని భాషల్లో కలిపి నూట అరవైకి పైగా చిత్రాల్లో నటించాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో కె బాలచందర్ దర్శకత్వంలో వచ్చిన అపూర్వ రాగంగళ్ చిత్రంతో తన ప్రస్థానం ప్రారంభించాడు. కొన్నాళ్లు ప్రతినాయక పాత్రలు పోషించాడు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో సురేష్ కృష్ణ దర్శకత్వంలో వచ్చిన బాషా చిత్రం ఘన విజయం సాధించి రజనీకాంత్కి మంచి పేరు తెచ్చిపెట్టింది. రెండు వేల ఏడులో వచ్చిన శివాజీ చిత్రం వంద కోట్ల క్లబ్లో చేరిన మూడో సినిమాగా పేరు గాంచింది. రెండు వేల పదిలో వచ్చిన రోబో, రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన రెండు పాయింట్ సున్నా సినిమాల్లో ఆయన శాస్త్రవేత్తగా, రోబోగా ద్విపాత్రాభినయం చేశాడు. ఈ రెండు సినిమాలు అత్యంత ఖరీదైన సినిమాలుగా పేరు తెచ్చుకున్నాయి. చలనచిత్ర రంగానికి ఆయన సేవలకుగాను భారత ప్రభుత్వం రెండు వేలు సంవత్సరంలో పద్మభూషణ్ పురస్కారాన్ని, రెండు వేల పదహారులో పద్మవిభూషణ్ పురస్కారాన్ని బహుకరించింది. ఒక జాతీయ పురస్కారం, ఏడు సార్లు తమిళనాడు చలనచిత్ర పురస్కారాలు, ఒక నంది పురస్కారం, ఒక ఫిల్మ్ఫేర్ పురస్కారంతో పాటు ఇంకా ఎన్నో పురస్కారాలు అందుకున్నాడు. రజనీకాంత్ పంతొమ్మిది వందల యాభై డిసెంబరు పన్నెండవ తేదీన అప్పటి మైసూరు రాష్ట్రంలోని బెంగళూరులో ఒక మరాఠీ కుటుంబంలో జన్మించాడు. ఆయన అసలు పేరు శివాజీరావు గైక్వాడ్. మరాఠా సామ్రాజ్యపు చక్రవర్తి ఛత్రపతి శివాజీ మీదుగా ఆయనకు ఆ పేరు పెట్టారు. వీరి ఇంట్లో మరాఠీ, బయట కన్నడ భాష మాట్లాడేవాళ్లు. రజనీకాంత్ తల్లి గృహిణి, తండ్రి రామోజీరావు గైక్వాడ్ పోలీస్ కానిస్టేబుల్. వీరు మహారాష్ట్ర పుణె సమీపంలోని మావడి కడెపత్తార్ నుంచి బెంగళూరుకు వలస వచ్చారు. రజనీకాంత్ నలుగురు పిల్లల్లో అందరికన్నా చిన్నవాడు. ఈయనకు ఇద్దరు అన్నలు సత్యనారాయణరావు, నాగేశ్వరరావు, అక్క అశ్వత్ బాలుభాయ్. పంతొమ్మిది వందల యాభై ఆరులో రామోజీరావు పదవి విరమణ తర్వాత వీరి కుటుంబం బెంగళూరులోని హనుమంతనగర్కు వచ్చి అక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నారు. రజనీకాంత్ తొమ్మిది సంవత్సరాల వయసులో తల్లిని కోల్ పోయాడు. రజనీకాంత్ గావిపురం ప్రభుత్వ కన్నడ మోడల్ ప్రైమరీ స్కూల్లో ప్రాథమిక విద్యనభ్యసించాడు. చిన్నతనంలో చురుకైన విద్యార్థిగా ఉండేవాడు. క్రికెట్, ఫుట్బాల్, బాస్కెట్బాల్ ఆటల మీద ఆసక్తి కలిగి ఉండేవాడు. ఇదే సమయంలో రజనీకాంత్ సోదరుడు ఆయన్ను రామకృష్ణ మఠంలో చేర్చాడు. ఇక్కడ ఆయనకు వేదాల గురించి, సంప్రదాయాల గురించి, చరిత్ర గురించి బోధించేవారు. దాంతో ఆయనకు చిన్నప్పటి నుంచి ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి కలిగింది. ఆధ్యాత్మిక పాఠాలతో పాటు అక్కడ నాటకాలలో కూడా పాల్గొనేవాడు. ఒకసారి మఠంలో ఏర్పాటు చేసిన పౌరాణిక నాటకంలో ఏకలవ్యుడు యుడి స్నేహితుడి పాత్రలో ఆయన నటనకు గాను కన్నడ కవి డిఆర్ బెంద్రే ప్రశంసలు లభించాయి. ఆయనకు నటన పట్ల క్రమక్రమంగా ఆసక్తి పెరుగుతూ వచ్చింది. పాఠశాల విద్య పూర్తి కాగానే రజనీకాంత్ కూలీతో సహా అనేక పనులు చేశాడు. తర్వాత బెంగుళూరు ట్రాన్స్పోర్ట్ సర్వీస్లో బస్ కండక్టర్గా ఉద్యోగం వచ్చింది. కన్నడ నాటక రచయిత టోపీ మునియప్ప తన పౌరాణిక నాటకాలలో ఒకదానిలో నటించే అవకాశం ఇచ్చిన తర్వాత నాటకాలలో పాల్గొనడం కొనసాగించాడు. ఒక ప్రకటనను చూసిన తర్వాత కొత్తగా ఏర్పడిన మద్రాస్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో నట శిక్షణ తీసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అతని నిర్ణయానికి కుటుంబం పూర్తిగా మద్దతు ఇవ్వనప్పటికీ అతని స్నేహితుడు, సహోద్యోగి అయిన రాజ్ బహదూర్ అతన్ని సంస్థలో చేరేలా ప్రోత్సహించి ఆర్థికంగా మద్దతు ఇచ్చారు. శిక్షణా సంస్థలో ఉన్న సమయంలో తమిళ చిత్ర దర్శకుడు కె బాలచందర్ అతన్ని గుర్తించాడు. అప్పటికే తమిళనాట ప్రజాదరణ పొందిన శివాజీ గణేశన్తో గందరగోళాన్ని నివారించడానికి బాలచందర్ శివాజీ పేరును కాస్త తెరమీద రజనీకాంత్ అని మార్చాడు. అతని మునుపటి చిత్రం మేజర్ చంద్ రకాంత్లోని పాత్ర పేరు నుండి దీనిని తీసుకున్నారు. అలాగే తమిళం మాట్లాడటం నేర్చుకోమని దర్శకుడు అతనికి సలహా ఇచ్చాడు. రజనీకాంత్ వెంటనే ఆ సలహాను అనుసరించాడు. రజనీకాంత్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో కె బాలచందర్ దర్శకత్వంలో వచ్చిన అపూర్వ రాగంగళ్ చిత్రంతో తన ప్రస్థానం ప్రారంభించాడు. ఈ సినిమాలో కథానాయకగా నటించిన శ్రీవిద్య మాజీ భర్తగా రజనీకాంత్ చిన్న పాత్ర వేశాడు. ఈ చిత్రంలో వయసులో పెద్ద తేడాలున్న వారి మధ్య బాంధవ్యాల గురించిన కథ ఉంటుంది. ఇది విడుదలైనప్పుడు కొన్ని వివాదాలను కూడా చవి చూసింది. అయినా విమర్శకుల ప్రశంసలు అందుకుని పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో జరిగిన జాతీయ చలనచిత్ర పురస్కారాలు మూడింటిని చేజిక్కించుకుంది. ఆంగ్ల దినపత్రిక ద హిందూ కొత్త నటుడు రజనీకాంత్ చక్కగా నటించాడని ప్రశంసించింది. తర్వాత రజనీ నటించిన చిత్రం పుట్టಣ್ణ కనగల్ దర్శకత్వం వహించిన కథా సంగమ. ఈ సినిమాలో రజనీకాంత్ చివర్లో ఒక రౌడీ పాత్రలో కనిపిస్తాడు. తర్వాత దర్శకుడు బాలచందర్ తాను తమిళంలో రూపొందించిన అవల్ ఓరు తొడర్ కతైకి తెలుగు పునర్నిర్మాణమైన అంతులేని కథ సినిమాలో నటింపజేశాడు. మూండ్రు ముడిచ్చు సినిమాలో ఒక ముఖ్యమైన పాత్ర పోషించాడు. ఈ సినిమాలో రజనీ సిగరెట్ పైకి ఎగరేసి కాల్ చే శైలి ప్రేక్షకులను ఆకట్టుకుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఆయన చివరి చిత్రం బాలు జేను. ఈ సినిమాలో కథానాయకను ఏడిపించే ప్రధాన విలన్ పాత్ర పోషించాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో బాలచందర్ దర్శకత్వంలో వచ్చిన అవర్గళ్ భారతీరాజా దర్శకత్వంలో వచ్చిన పదహారు వయదినిలే చిత్రాల్లో ఇలాంటి పాత్రల్లోనే నటించాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మధ్యలో తెలుగులో మొట్టమొదటిసారిగా చిలకమ్మ చెప్పింది అనే తెలుగు సినిమాలో కథానాయకుడిగా నటించాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రజనీకాంత్ తమిళం, తెలుగు, కన్నడ భాషల్లో నటించిన ఇరవై సినిమాలు విడుదలయ్యాయి. ఇందులో మొదటి పి మాధవన్ దర్శకత్వం వహించిన శంకర్ సలీం సిమోన్.
ఈ సినిమాలో రజనీ ముగ్గురు కథానాయకుల్లో ఒకడు. తర్వాత కన్నడ నటుడు విష్ణువర్ధన్తో కలిసి కిలాడి కిట్టు అనే సినిమాలో నటించాడు. తర్వాత సూపర్ స్టార్ కృష్ణతో కలిసి అన్నాదమ్ముల సవాల్ అనే చిత్రంలో రెండో కథానాయకుడుగా నటించాడు. ఈ సినిమాకు కన్నడ మాతృకలో కూడా రజనీకాంత్ అదే పాత్రలో నటించాడు. ఎం భాస్కర్ దర్శకత్వంలో వచ్చిన భైరవి రజనీకాంత్ సోలో హీరోగా నటించిన తొలి తమిళ చిత్రం. ఈ సినిమాతోనే అతనికి సూపర్ స్టార్ అనే బిరుదు వచ్చింది. ఈ సినిమా డిస్ట్రిబ్యూటర్లలో ఒకడైన ఎస్ థాను ముప్పై ఐదు అడుగుల ఎత్తైన రజనీకాంత్ కటవుట్ ఏ పాటు చేశాడు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఎన్టీఆర్తో కలిసి టైగర్ అనే తెలుగు సినిమాలో నటించాడు. హిందీ కథానాయకుడు అమితాబ్ బచ్చన్ను తన రోల్ మోడల్గా పేర్కొనే రజనీ అమితాబ్ హిందీలో నటించిన చిత్రాల పునర్నిర్మాణాలలో కథానాయకుడిగా నటించడం ఈ దశకంలోనే ప్రారంభమైంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వచ్చిన శంకర్ సలీం సిమోన్ సినిమా, పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో అమితాబ్ హీరోగా వచ్చిన అమర్ అక్బర్ ఆంథోనీ సినిమాకు పునర్నిర్మాణం, అదే సినిమా రామ్ రాబర్ట్ రహీం అనే పేరుతో తెలుగులో పునర్నిర్మిస్తే అందులో కూడా రజనీ నటించడం విశేషం. ఈ దశకంలో మొత్తం పదకొండు హిందీ చిత్రాల పునర్నిర్మాణాలలో రజనీ నటించాడు. పంతొమ్మిది వందల ఎనభై మూడు వచ్చేసరికి తమిళంలోనే కాక తెలుగు, కన్నడ భాషల్లో కూడా బాగా ప్రాచుర్యం పొందిన నటుడు అయ్యాడు. అదే సంవత్సరంలో అమితాబ్ బచ్చన్ హేమమాలినిలతో కలిసి అంధా కానూన్ అనే బాలీవుడ్ చిత్రంలో మొదటిసారిగా నటించాడు. పంతొమ్మిది వందల తొంభైవ దశకానికి వచ్చేసరికి రజనీకాంత్ కమర్షియల్ హీరోగా మంచి పేరు తెచ్చుకున్నాడు. ఈ దశకంలో విడుదలైన సినిమాలు బాక్సాఫీస్ వద్ద మంచి విజయం సాధించాయి. ఈ దశకంలో రజనీకాంత్ తొలి సినిమా పనక్కరన్ మంచి విజయం సాధించింది. తర్వాత అదే సంవత్సరంలో అతిశయ పిరవి అనే సినిమాలో నటించాడు. ఇది చిరంజీవి హీరోగా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో వచ్చిన యముడికి మొగుడు చిత్రానికి పునర్నిర్మాణం. పంతొమ్మిది వందల తొంభై ఒక్కలో ధర్మదొరై అనే సినిమాలో నటించాడు. ఈ రెండు చిత్రాలు బాక్సాఫీసు వద్ద ఓ మాదిరి వసూళ్లు రాబట్టాయి. పంతొమ్మిది వందల తొంభై ఐదులో సురేష్ కృష్ణ దర్శకత్వంలో వచ్చిన బాషా సినిమా పరిశ్రమలో రికార్డు సృష్టించింది. ప్రేక్షకులకు ఆయన మరింత చేరువ చేసింది. అదే సంవత్సరంలో తన మిత్రుడైన మోహన్ బాబుకు పెదరాయుడు సినిమాకు హక్కులు తీసుకోవడంలో సహాయం చేసి ఆ సినిమాలో అతిథి పాత్రను కూడా పోషించాడు. పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే మలయాళం సినిమా తెన్మవిన్ కొంబత్తును కెఎస్ రవికుమార్ దర్శకత్వంలో కె బాలచందర్ నిర్మాతగా తమిళం, తెలుగు భాషల్లో ముత్తు పేరుతో నిర్మించారు. ఈ సినిమా కూడా వ్యాపారాత్మకంగా మంచి విజయం సాధించింది. ఇది జపనీస్ భాషలో అనువాదమైన తొలి తమిళ చిత్రంగా రికార్డుల్లోకి ఎక్కింది. కొంతకాలం విరామం తర్వాత రెండు వేల రెండులో రజనీకాంత్ బాబా అనే చిత్రంలో నటించాడు. ఈ సినిమాకు స్క్రీన్ ప్లే కూడా ఆయనే రాశాడు. ఈ సినిమా అభిమానుల ఉత్సాహంతో విపరీతమైన ప్రచారం మధ్య ఈ చిత్రం విడుదలైంది. ఒక గ్యాంగ్స్టర్ తన పద్ధతిని మార్చుకుని రాజకీయ విప్లవం సాధించడం ఈ చిత్ర నేపథ్యం. కాని ఇది మార్కెట్ అంచనాలు అందుకోలేక చతికిల పడి డిస్ట్రిబ్యూటర్లకు నష్టాలు మిగిల్చింది. నష్టపోయిన వారికి రజనీకాంత్ స్వయంగా సొమ్ము చెల్లించాడు. పీఎంకే అధ్యక్షుడు రాందాస్ ఈ సినిమాతో రజనీకాంత్ బిడీలు కాల్చడం వంటి దురలవాట్లతో తమిళ యువతను తప్పుదోవ పట్టిస్తున్నాడని ఆరోపించాడు. ఆ పార్టీ కార్యకర్తలు సినిమా ప్రదర్శిస్తున్న కొన్ని థియేటర్ల పై దాడి చేసి ఫిల్ములను తగులబెట్టారు. రెండేళ్ల విరామం తర్వాత మలయాళం సినిమా అయిన మణిచిత్రతాళకు పునర్నిర్మాణం అయిన చంద్ రముఖి సినిమాలో పి వాసు దర్శకత్వంలో నటించడానికి అంగీకరించాడు. ఇది బాక్సాఫీసు వద్ద మంచి విజయం సాధించడమే కాక రెండు వేల ఏడులో అత్యధిక కాలం నడిచిన తమిళ సినిమాగా రికార్డుల్లోకి ఎక్కింది. ఇది టర్కిష్, జర్మన్ భాషల్లోకి కూడా అనువాదమైంది. తర్వాత శంకర్ దర్శకత్వంలో ఏవిఎం ప్రొడక్షన్స్ వారి నిర్మాణంలో శివాజీ సినిమాలో నటించాడు. రెండు సంవత్సరాల పాటు చిత్రీకరణ జరుపుకున్న ఈ సినిమా రెండు వేల ఏడులో విడుదలై మంచి విజయాన్ని అందుకుంది. యునైటెడ్ కింగ్డంలోనూ దక్షిణాఫ్రికాలోనూ టాప్ టెన్ బెస్ట్ ఫిల్మ్స్ జాబితాకి ఎక్కిన తొలి తమిళ సినిమాగా పేరు తెచ్చుకుంది. ఈ సినిమాకి రజనీకాంత్ ఇరవై ఏడు కోట్ల రూపాయల పారితోషికాన్ని అందుకున్నాడు. ఇది అతని కెరీర్లోనే అత్యధిక పారితోషికం. బెంగుళూరులో బస్ కండక్టర్గా పనిచేస్తున్న సమయంలో రజనీకాంత్కి నిర్మల అనే వైద్య విద్యార్థినితో పరిచయం ఏర్పడింది. అతను ఒక రంగస్థల నాటకంలో ప్రదర్శన ఇవ్వడం చూసి నటనా వృత్తిని కొనసాగించమని ప్రోత్సహించింది. అతని తరపున తెలియకుండా అడయార్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్కి ఒక దరఖాస్తు పంపింది. అతను ఆఫర్ను స్వీకరించి తన నటనా జీవితాన్ని కొనసాగించినప్పటికీ రజనీకాంత్ అప్పటి నుండి ఆమెతో సంబంధాలు కోల్పోయాడు. రజనీకాంత్ లతా రంగాచారిని వివాహం చేసుకున్నాడు. ఆమె యతిరాజ్ కాలేజ్ ఫర్ ఉమెన్ విద్యార్థిని. ఒకసారి ఆమె తన కళాశాల మ్యాగజైన్ కోసం అతనిని ఇంటర్వ్యూ చేసింది. వీరి వివాహం పంతొమ్మిది వందల ఎనభై ఒక్క ఫిబ్రవరి ఇరవై ఆరున ఆంధ్రప్రదేశ్లోని తిరుపతిలో జరిగింది. ఈ దంపతులకు ఐశ్వర్య రజనీకాంత్, సౌందర్య రజనీకాంత్ అనే ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. లతది ఆశ్రమ్ పేరుతో పాఠశాలను నడుపుతోంది. ఐశ్వర్య రెండు వేల నాలుగు నవంబరు పద్దెనిమిదిన నటుడు ధనుష్ను వివాహం చేసుకుంది. వారికి యాత్ర, లింగ అనే ఇద్దరు కుమారులు ఉన్నారు. అతని చిన్న కుమార్తె సౌందర్య తమిళ చిత్ర పరిశ్రమలో దర్శకురాలిగా, నిర్మాతగా, గ్రాఫిక్ డిజైనర్గా పనిచేస్తున్నారు. ఆమె రెండు వేల పది సెప్టెంబరు మూడున పారిశ్రామికవేత్త అశ్విన్ రామ్ కుమార్ను వివాహం చేసుకుంది. వారికి వేద్ కృష్ణ అనే కుమారుడు ఉన్నాడు. వీరు రెండు వేల పదహారు సెప్టెంబర్లో విభేదాల కారణంగా పరస్పర అంగీకారంతో విడాకుల కోసం దరఖాస్తు చేసుకున్నట్లు సౌందర్య వెల్లడించింది. రెండు వేల పదిహేడు జూలైలో ఈ జంట అధికారికంగా విడాకులు తీసుకున్నారు. తర్వాత ఆమె రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పదకొండున చెన్.
నైలోని లీలా ప్యాలెస్లో నటుడు, వ్యాపారవేత్త అయిన విశాఖన్ వనంగముడిని వివాహం చేసుకుంది. రజనీకాంత్ను భారతీయ సినిమా చరిత్రలో అత్యంత ప్రజాదరణ పొందిన నటులలో ఒకరిగా పరిగణిస్తారు. అతని జనాదరణకు సంభాషణలను పలుకు ప్రత్యేకమైన శైలి, నటనలో విలక్షణ ధోరణులతో పాటు రాజకీయ ప్రకటనలు, దాతృత్వం కూడా కారణమని చెబుతారు. ఇంకా నిజ జీవితంలో నిరాడంబరతను కొనసాగిస్తూనే ఆయన అనేక చిత్రాలలో తన జీవితంలో కంటే పెద్దగా సూపర్ హీరోగా కనిపించడం, తెరమీద కనబర్చే అనూహ్యమైన విన్యాసాలు, ఆకర్షణీయమైన వ్యక్తీకరణలు మొదలైనవి కూడా కారణమే. రజనీకాంత్ దాదాపు తన ప్రతి చిత్రంలోనూ అసమానమైన శైలిలో పంచ్ లైన్లను విసురుతాడు. ఇవి తరచూ సందేశాన్ని కలిగి ఉంటాయి లేదా సినిమా విరోధులను హెచ్చరిస్తాయి. ఈ పంక్తులు సాధారణంగా కొత్త వాటిని సృష్టించడానికి లేదా హాస్యాస్పదంగా తీయడానికి కల్పితమైనవి, కానీ వీక్షకులలో వినోదాన్ని సృష్టించడంలో విఫలం కాలేదు. తమిళ సినిమా చరిత్రలో అత్యధిక వసూళ్లు సాధించిన నటుల్లో రజనీకాంత్ ఒకరు. రెండు వేల పద్నాలుగులో తన మొదటి అధికారిక ట్విట్టర్ ఖాతాను తెరిచిన తర్వాత రజనీకాంత్ ఇరవై నాలుగు గంటల్లోనే రెండు వందల పది సున్నా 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 మంది ఫాలోవర్లను అందుకున్నారు. ఎకనామిక్ టైమ్స్ ప్రకారం సోషల్ మీడియా రీసెర్చ్ సంస్థలు ఏ భారతీయ సెలబ్రిటీకి అంత వేగంగా పెరగలేదని పేర్కొన్నాయి. రెండు వేల రెండులో తమిళనాడుకు కావేరీ నది నీటిని విడుదల చేయకూడదనే కర్ణాటక ప్రభుత్వ నిర్ణయాన్ని నిరసిస్తూ రజనీకాంత్ ఒకరోజు నిరాహార దీక్ష చేపట్టాడు. భారతీయ నదులను అనుసంధానం చేసే ప్రణాళికకు ఒక కోటి రూపాయలు విరాళంగా ఇస్తున్నట్లు ప్రకటించాడు. అతను ప్రాజెక్ట్ కోసం మద్దతునిచ్చేందుకు భారత ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయిని పలువురు నిపుణులను కలిశాడు. అతని నిరాహార దీక్షతో తమిళ సినిమా నటుల నడిగర్ సంఘంతో సంబంధం లేదు. వారు ప్రత్యేకంగా సంఘీభావ నిరసనను నిర్వహించారు. చలనచిత్ర దర్శకుడు భారతీ రాజా రజనీకాంత్పై విరుచుకుపడ్డారు. అతను చలనచిత్ర పరిశ్రమను విభజించాడని ఆరోపించాడు. అతను కర్ణాటక ప్రభుత్వంతో నిశ్శబ్ద అవగాహన కలిగి ఉన్న ద్రోహి అని చెప్పాడు. రెండు వేల ఎనిమిదిలో హోగెనక్కల్ జలపాతం నీటి వివాదంపై కర్ణాటక వైఖరికి వ్యతిరేకంగా నడిగర్ సంఘం నిర్వహించిన నిరాహార దీక్షలో రజనీకాంత్ పాల్గొని కర్ణాటకలోని రాజకీయ నాయకులకు వ్యతిరేకంగా ప్రసంగించారు. ఇందువల్ల రజనీకాంత్ ఆయన నటించిన కుసేలన్పై నిషేధాన్ని ప్రకటించడానికి దారితీసింది. కర్ణాటక పట్ల క్షమాపణలు, కృతజ్ఞతాభావం నడిగర్ సంఘం సభ్యులు ఆర్ శరత్ కుమార్, సత్యరాజ్, రాధా రవి నుండి తీవ్ర ప్రతిస్పందనలకు దారితీసింది. క్షమాపణ చెప్పడం తమిళులకు అవమానకరమని, అతని ప్రసంగం కన్నడ ప్రజల మనోభావాలను ఎప్పుడూ రెచ్చగొట్టలేదని అభిప్రాయపడ్డారు. రెండు వేల పదిలో తమిళ సినీ ప్రముఖులను రాజకీయ వ్యవహారాల్లో బలవంతంగా చేర్చుకోవడాన్ని ఖండించిన తోటి నటుడు అజిత్ కుమార్కు రజనీకాంత్ మద్దతు ఇవ్వడం వివాదంగా మారింది. రెండు వేల పద్దెనిమిది మేలో తూత్తుకుడి ఊచకోత సమయంలో పోలీసు చర్యను సమర్థించిన తర్వాత రజనీకాంత్ ప్రతికూల విమర్శలు, ప్రతిస్పందనలను అందుకున్నారు. రెండు వేల ఇరవైలో రజనీకాంత్ అవుట్లుక్ నుండి రెండు వేల పదిహేడు కథనాన్ని ఉటంకించారు. ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఒక్కలో జరిగిన నాస్తిక ర్యాలీలో ద్రావిడర్ కళగం వ్యవస్థాపకుడు పెరియార్ ఈవి రామసామి హిందూ దేవతలైన రాముడు, సీత విగ్రహాలకు పాదరక్షలతో పూలమాల వేసిందని నివేదించింది. అతని వ్యాఖ్యలను పెరియార్ మద్దతుదారులు విమర్శించారు. ఎదురుదెబ్బపై రజనీకాంత్ స్పందిస్తూ, నేను జరగని విషయంపై మాట్లాడలేదు, నేను నివేదించిన వాటిపై మాత్రమే మాట్లాడాను. ఇది అవుట్లుక్లో కూడా నివేదించబడింది. క్షమించండి, నేను క్షమాపణ చెప్పను అని చెప్పాడు. రజనీకాంత్ తాను నటించిన సినిమాలకు చాలా పురస్కారాలు అందుకున్నాడు. వీటిలో ఎక్కువ భాగం తమిళ సినిమాలే. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నల్లవనుకు నల్లవాన్ అనే తమిళ సినిమాకు గాను మొదటిసారిగా ఉత్తమ తమిళ నటుడిగా ఫిల్మ్ ఫేర్ పురస్కారం అందుకున్నాడు. ఇప్పటిదాకా ఆయన అందుకున్న ఏకైన ఫిల్మ్ ఫేర్ పురస్కారం కూడా అదే. తర్వాత శివాజీ రోబో సినిమాలకు కూడా ఫిల్మ్ ఫేర్ నామినేషన్లకు ఎంపికయ్యాడు. రెండు వేల పద్నాలుగు నాటికి రజనీకాంత్ ఆరుసార్లు తమిళనాడు ప్రభుత్వ సినిమా పురస్కారాలు అందుకున్నాడు. ఇంకా పలుమార్లు సినిమా ఎక్స్ప్రెస్ పురస్కారాలు, అభిమానుల తరపున సినిమాల్లో బయట ఆయన చేసిన సేవలకు కూడా పలు పురస్కారాలు అందుకున్నాడు. రజనీకాంత్ తమిళనాడు ప్రభుత్వం నుంచి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కలైమామణి, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఎంజీఆర్ పురస్కారాన్ని అందుకున్నాడు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో దక్షిణ భారత నటీనటుల సంఘం తరపున కలైచెల్వం పురస్కారాన్ని అందుకున్నాడు. ఇతనికి రెండు వేల పదహారు సంవత్సరానికి గాను పద్మవిభూషణ్ పురస్కారాన్ని భారత ప్రభుత్వం ప్రకటించింది. రెండు వేల పంతొమ్మిది సంవత్సరానికి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును పొందాడు.